ఈ సైట్ వచ్చేసి ఇరవై ఒక్క ఎకరం అండి, విత్ ఫామ్ హౌస్. అంటే మనకు ఇది డూప్లెక్స్ లాగా ఉంటుంది, లోపటి నుంచి మెట్లు, మంచి డబుల్ బెడ్రూమ్ అట్లా మన బాగుంటుంది. లోపల కిచెన్, హాల్, బెడ్రూమ్ అట్లా పైన కూడా. ఇందులో మామిడి మొక్కలు కూడా ఉన్నాయి. మొత్తం ట్వంటీ వన్ ఏకర్స్. ఇందులో రెండు బోర్లు ఉంటాయి. మళ్ళీ రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ పైప్ లింక్ ఉంటుంది. అంటే ఆ రెండు బోర్లు కూడా అవసరం లేదు, మన ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కూడా వారించుకోవచ్చు, అంత వాటర్ ఉంటాయి. కింద మొత్తం నాటేసిందండి. ఇప్పుడు అదంతా ఇప్పుడు కల్టివేషన్లో ఉంది. మనకు ఇగో ఇది రిజర్వాయర్ ఏరియా, కింద పంప్ హౌజులు ఉంటాయి. ఆ నుంచి మనం స్ట్రైట్గా ఇట్లా రావాలి. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇదంతా ఇక్కడ నుండి దాదాపుగా ఒక మూడు నాలుగు వందల మీటర్లు రోడ్ ఫేసింగ్గా ఉంటుంది. అంటే మట్టి రోడ్, అది village to village approach road. ఆ రోడ్డుకు కనెక్టివిటీలో ఉంది. ట్వంటీ వన్ ఏకర్స్ అండి, with farm house, pure red soil. మళ్ళీ ఇగో ఇవి మామిడి తోట, ఇది చిన్నగా మామిడి తోట ఉంది. ఎంత ఒక పది ఇరవై పది పదిహేను చెట్లు ఉన్నట్టున్నాయి. చుట్టూ మాత్రం ఈ కొబ్బరి చెట్లు ఆడోటి ఆడోటి ఉంది. ఇగో ఇట్లా చుట్టూ వచ్చేసి బౌండరీ ఫిక్స్ చేసి ఉంది. చుట్టూ కడీలు ఉంటాయి. ఇరవై ఒక్క ఎకరం మొత్తం, రెండు బోర్లు, ఒక రిజర్వాయర్ లింక్ పాయింట్ ఉంది. మొత్తం ఇరవై ఒక్క ఎకరం. మనకు రిజర్వాయర్ పక్కనే ఆ రిజర్వాయర్ కూడా కనబడుతుంది చూడండి, అది రిజర్వాయర్. అది ఇక్కడ వరకు మొత్తం వైట్ వైట్ ఇప్పుడు సిమెంట్ కడీలు కనబడుతున్నాయి. మొత్తం బౌండరీస్ అవి. నాటు కూడా ఇళ్ళకు వస్తుంది, కల్టివేషన్ మొత్తం ఇళ్ళకు వస్తుంది. ఇది ఫామ్ హౌస్. ఇది.